Alluri జిల్లా పాడేరు నియోజకవర్గంలోని మద్దెల బంద ఎంపీపీ స్కూల్ శిథిలావస్థకు చేరడంతో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ విద్యను అభ్యసిస్తున్నారు. నూతన భవనం నిర్మించాలని విద్యార్థిని విద్యార్థులు కోరుతున్నారు. వారంతా ప్రైమ్ నైన్ ఛానల్ ప్రతినిధిని ఆశ్రయించి తమ గోడును వెళ్లబోసుకున్నారు. అల్లూరి జిల్లా జి మాడుగుల మండలం గెమ్మెలి పంచాయతీలోని మద్దెల బంద ఎంపీపీ పాఠశాల అభివృద్ధికి నోచుకోలేదు. గత ప్రభుత్వం చేపట్టిన నాడు నేడు కార్యక్రమంలో చాలా పాఠశాలలు అభివృద్ధి చెందాయి. కానీ జి మాడుగుల మండలం గెమ్మలి పంచాయతీలో మద్దెలబంద ఎంపీపీ పాఠశాల మాత్రం అభివృద్ధి కాలేదు. దీంతో ఇక్కడ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. పాఠశాల భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరి ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పాఠశాలలో సుమారు ఇరవై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని తక్షణం తమకు సాయం చేయాలని ఉపాధ్యాయులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
కావాలి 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 కావాలి.
నేను ఈ పాఠశాలకు వచ్చి మూడున్నర సంవత్సరాలు అయింది. వచ్చి రాగానే భారీ వర్షాలకి పాఠశాల స్లాబు కూలిపోవడం జరిగింది. తదనంతరం పాఠశాల గ్రీవెన్స్లో మేము ఐటీఐలో వెళ్ళి దరఖాస్తు చేసాం సార్. అప్పుడు కలెక్టర్ సుమిత్ కుమార్ గారు మాకు ఇచ్చేసి పాఠశాల భవనం మంజూరు చేస్తామన్నారు. మంజూరు చేయబోయే టైంలోనే ఈ లోపల ఎలక్షన్ రావడం వల్ల అతను ట్రాన్స్ఫర్ అయిపోయాడు. తదనంతరం మేము పాఠశాలని సొంత నిధులతో అలాగే గ్రామస్తుల సహకారంతో మేము ఒక పాఠశాల పాక నిర్మించుకొని పాఠశాల బోధిస్తున్నాము. తదనంతరము ప్రస్తుత కలెక్టర్ గారు వాళ్ళు కూడా గ్రీవెన్స్ లో సబ్మిషన్ చేసేసరికి మాకు పాఠశాల భవనం మంజూరు అయ్యిందనేసి మాకు తెలియపరిచారు. అలాగే ఎన్ఆర్ఐ నుండి ఒక పాఠశాల భవనం మంజూరు అయ్యిందనేసి మాకు తెలియపరిచారు. అలాగే సర్వశిక్ష అభియాన్ నుండి కూడా ఒక పాఠశాల భవనం మంజూరు అయ్యింది అనేసి తెలిసింది. ఈ విషయం మా మండల విద్యాశాఖ అధికారి గారు వారు అలాగే డిఈఓ గారు కూడా వచ్చి స్థలాన్ని పరిశీలించారు. ఆ స్థలాన్ని గ్రామస్తుల సహకారంతో గ్రామస్తులందరూ కూడా స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఆ పాఠశాల భవనం త్వరలోనే కలెక్టర్ గారు ఇనాగ్రేషన్ చేస్తారనేసి మాతో డిఈఓ గారు అలాగే ఏపీసీ గారు సర్వశిక్ష అభియాన్ సిబ్బంది గారు చెప్పారు.
ఇక్కడ ప్రస్తుతానికి వేరే గతి లేక గ్రామస్తుల సహాయంతో పూరిపాకలో విద్యా బోధన చేస్తున్నారు. నేషనల్ హైవే ఉండడం వల్ల రోడ్డంతా దుమ్ము ధూళితో నిండిపోతోంది. అందువల్ల తరచూ రోగాల బారిన పడుతున్నామని విద్యార్థిని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు నూతన భవనం కావాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
గబ్బడి భాగ్యలక్ష్మి, జీమడుగుల మండలం, మద్దులబంద గ్రామం, ఎంపీపీ స్కూల్. మాకు ప్రధాన సమస్య స్కూల్ బిల్డింగ్ లేదు. ప్రధాన రహదారి వలన మాకు దుమ్ము ధూళి రావడం జరుగుతుంది. దీని వలన ఆరోగ్య పాడవుతుంది. పేరు గబ్బడి భాగ్యలక్ష్మి, జీమడుగుల మండలం, మద్దులబంద గ్రామం, ఎంపీపీ స్కూల్. మాకు ప్రధాన సమస్య స్కూల్ బిల్డింగ్ లేదు. ప్రధాన రహదారి వలన మాకు దుమ్ము ధూళి రావడం జరుగుతుంది. దీని వలన ఆరోగ్య పాడవుతుంది.
ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని తమకు పాఠశాల భవనం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.